నమస్తే అండి, నేను USHA. మన ఇంటి దగ్గరికి ఒక పెద్ద ఆవిడ ప్రతిరోజు పూలు అమ్మడానికి వచ్చింది. నన్ను ఎలా దబాయించేస్తుందో ఒకసారి మీరు కూడా చూడండి, ఆవిడేమంటుందో.
ఏంరా?
తీయి. ఎందుకు పదేగా రోజు ఇచ్చేది?
ఎవరు ఇస్తున్నారు మల్లెపూలు? 10కి ఇస్తున్నారా?
ఆహా, ఎవరో కాదు, నువ్వేగా ఇచ్చేది రోజు.
రోజు నేను మల్లెపూలు ఇస్తున్నాను 10కి.
ఏమిస్తున్నా మరి?
జాజి పూలు ఇస్తున్నా.
కానీ నువ్వు చెప్పినంత మేము తీసుకున్నంత.
32. లేవు మా మల్లెపూలు.
ప్రతిరోజు వద్దన్నా కానీ ఇచ్చి వెళ్తూనే ఉంటుందండి. నేను కూడా ఆవిడ మాట కాదన్ను. రేటు వచ్చేసి ఇంకా ఆవిడకి ఇష్టమైనంతే, మనం అడిగితే ఇవ్వదు. నేను కూడా ఏమి రేట్ ఏమి అడగనండి, పెద్ద ఆవిడ కదా. మొత్తం పూలు అమ్ముకున్నా కూడా 100 150 కూడా రావట. రోజు ఎలా సేల్ అయిందో కూడా నాకు చెప్తుంది. ఇవాళేదో వీడియో కోసం మీకోసం నేను ఆవిడ మాట్లాడిద్దామని చెప్పాను తప్ప రోజు నేనేం బేరాలు ఆడను. ఎందుకంటే ప్రతి ఒక్క చిన్న వ్యాపారి కష్టం నాకు తెలుసండి. నేను కూడా ఒక చిరు వ్యాపారినే కదా, అందుకనమాట. ఈ వీడియో నచ్చితే కానీ కామెంట్ చేయండి. బాయ్, సబ్స్క్రైబ్, ఉంటానండి.